మన దేశంలో యువత అత్యంత ప్రధానమైన ప్రజానికం. దేశ భవిష్యత్తు యువత చేతిలో ఉంది. మరి నేటి యువత ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ ఆలోచన ఏమిటి? దేనికోసం పాకులాడుతున్నారు? చదువుకున్న ఉద్యోగులు ఉన్నారు, చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు, చదువు లేని యువకులు ఉన్నారు. మరేం ఆలోచిస్తున్నారు? యువకులు ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడు దేశం అభివృద్ధి దిశగా అడుగులేస్తుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి మనం వింటున్నటువంటి మాట ఒకటే, మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశం. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే పిలువబడుతున్నాం తప్ప అభివృద్ధి చెందిన దేశం అని మాత్రం ఏ ఒక్కరు కూడా మాట్లాడరు ఇప్పటివరకు. మరి మనం ఎప్పుడు అభివృద్ధి చెందేది? మన పక్కన ఉన్నటువంటి దేశాలు, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఉన్న దేశాలు అనేకం, మన తర్వాత స్వతంత్రం వచ్చిన దేశాలు కూడా అభివృద్ధిలో మనం అందుకోలేని స్థాయిలో ఉంటున్నాయి. మన దేశం నుంచి ఆయా దేశాలకు ఇంకా ఉద్యోగాలు చేయడానికి మన దేశం యువకులు వెళ్తున్నారు, అక్కడ బ్రతకడానికి ఇష్టపడుతున్నారు. మన దేశాన్ని ఎందుకని వదిలేస్తున్నారు? ఇక్కడ ఒక చిన్న ఆలోచన రావాలి. చదువుకున్నోడు అదే దేశాలకు వెళ్తున్నాడు, బ్రతుకుతున్నాడు. మరి చదువు లేనోడు ఇదే దేశంలో ఉండాలి. మరి వాడికి ఇక్కడ పని లేదు, ఉద్యోగాలు లేవు. మరి అనేక పథకాలు ఇస్తున్నాం, చదువుకు ప్రాధాన్యత ఇస్తున్నాం అని చెప్తున్న ప్రభుత్వాలు ఏమైపోయినాయి? వారు ఇవ్వడం లేదా? వారు ఇచ్చినా కూడా మరి ఇక్కడ ఉన్న యువకులు వాడుకోవడం లేదా? చదువుకోవడం లేదా? ఉద్యోగాలు చేయడం లేదా? ఇప్పుడు దేశంలో ఏ ఉద్యోగం కన్నా, ఏ బిజినెస్ కన్నా రాజకీయం చాలా సులువుగా అయిపోయింది.
ఇంట్లో నుంచి ఒక యువకుడు బయటికి వెళ్తాడు, ఒక నాయకుడి వెంట తిరుగుతాడు, నాయకుడికి జేజేలు జిందాబాదులు కొడుతూ ఉంటాడు. మా అన్న నా దైవం అంటాడు, మా అన్న కోసమే మేము ఉన్నామంటాడు, అతని కోసం ఏమైనా చేయడానికి మేము సిద్ధం అంటారు. అలాంటి స్థితిలోకి దిగజారిపోయింది నేటి యువతరం. కనీసం కన్న తల్లిదండ్రులకు ఏ ఒక్కరోజు కూడా నమస్కారం పెట్టని వారు ఒక రాజకీయ నాయకుడి దగ్గర పోయి కాళ్ళు మొక్కడానికి కూడా వెనకడుగేయడు. కన్న తల్లిదండ్రుల పుట్టినరోజు ఏంటో కూడా తెలుసుకోలేనటువంటి వారు ఒక రాజకీయ నాయకుడు పుట్టినరోజు సంబరాలు బ్రహ్మాండంగా చేస్తాడు. అప్పు చేసి మరీ నాయకుడి కోసం కటౌట్లు పెడతాడు, పూలమాలలు వేస్తారు, స్వీట్స్ పంచుకుంటారు, మందు తాగుతారు. ఏమిటి ఈ యువత ఏమైపోతున్నది? మన దరిద్రం ఏంటంటే అసలు మనం ఓటేసి గెలిపించిన ఒక రాజకీయ నాయకుడిని మనం ఎందుకు అతనికి జిందాబాదులు కొట్టాలి? మన ఓటు తీసుకొని గెలిచిన వ్యక్తి కదా మనకు జిందాబాదులు కొట్టాల్సింది, మనకు రుణపడి ఉండాల్సింది. అతను కదా మన దగ్గరికి వచ్చి మన కాళ్ళు మొక్కాల్సింది, మనకు దండం పెట్టాల్సింది. మనము కదా అతనికి ఓటేసి గెలిపించి నాయకుడిని చేసింది. మరి అతడి కోసం మనం ఎందుకు ఇంత బట్టలు చింపుకోవడం, గొడవలు పెట్టుకోవడం? గెలిచిన నాయకుడు సర్పంచే కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మన నియోజకవర్గానికి కానీ మన ఊరికి కానీ వస్తున్నాడంటే అక్కడికి వెళ్తాం, గుంపులు గుంపులుగా వెళ్తాం, డప్పుల సప్పులతో స్వాగతాలు పలుకుతాం, కోలాటాల డ్యాన్సులతోని స్వాగతాలు పలుకుతూ తీసుకొని వస్తాం. వారికి ఎందుకు అవన్నీ? అవన్నీ చేసే అంత అవసరం ఏముంది? ఎప్పుడైతే యువత ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడు భవిష్యత్ తరాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి, భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలబడతారు, దేశ అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇకనైనా నువ్వు మేల్కోకపోతే నీ బొందను నువ్వే తవ్వుకున్నోడు అవుతావు. యువత ఆలోచించు, మంచి నాయకుడిని ఎన్నుకోండి, అభివృద్ధికి ముందుండండి. యువత చేతిలో దేశ భవిష్యత్తు ఉంది. Thank you. నేను మీ కిషోర్, JK MEDIA.